రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 27వ అధ్యాయము 10వ వచనం. నీ స్నేహితునినైనను నీ తండ్రి స్నేహితునినైనను విడిచిపెట్టకము, నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము. దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు సామెతల గ్రంథంలో అనేక జ్ఞానాంశములు భక్తుడు దేవుని కృపచేత మన కోసం పొందుపరిచాడు. మరి ఇవి ఈ లోకంలోనూ మనకు ఉపయోగపడేలాగా ఉంటాయి, పరలోక రాజ్యాన్ని చేరటానికి మనకు ఉపయోగపడేలాగా ఈ సామెతలు అనేవి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని తప్పనిసరిగా ధ్యానించవలసినటువంటి అవసరం ఉంది. మరి నీ స్నేహితున్నైనను నీ తండ్రి స్నేహితున్నైనను విడిచిపెట్టకూడదంట. నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము, దూరములో ఉన్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి. సహోదరుడు ఒకవేళ సహాయం చేయవచ్చు, చేయకపోవచ్చు, లేక అతడు నీ స్థితిని బట్టి విసుక్కోవచ్చు, ఎందుకు ఈ సమయంలో నా యొద్దకు వచ్చావు అన్నట్లుగా అతను అనుకోవచ్చు. కానీ దూరంలో ఉన్న సహోదరుని కంటే దగ్గరగా ఉన్న నీ పొరుగువాడు, నిన్ను ప్రతిరోజు చూస్తున్నటువంటి వాడు, నీ స్థితిగతి ఎరిగి ఉన్నటువంటి వాడు, నీ మనస్సును తెలుసుకున్నటువంటి వాడు నీ పొరుగువాడు అవుతాడు. వారు నీతో ఒకవేళ మాట్లాడకపోయినా ప్రతిరోజు నిన్ను, నీ కుటుంబాన్ని, మీ ప్రవర్తనను గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ఆపత్కాలములో నీవు సత్ప్రవర్తన కలిగిన వాడవై దేవుని యందు భయభక్తులు కలిగి నీవు నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఆ నీ ప్రవర్తన చూసి వారు కూడా సహాయము చేయటానికి ముందుకు వస్తారు. ఆ రీతిగా ఆపత్కాలంలో దూరంలో ఎక్కడో ఉన్న సహోదరుని యొద్దకు పరిగెట్టడం కంటే నీ పక్కనే ఉన్నటువంటి నీ పొరుగువాడు నీకు మేలును కలుగజేస్తాడు అని వాక్యం ద్వారా మనకు జ్ఞానాన్ని దేవుడు బోధిస్తున్నాడు. మరి కాబట్టి స్నేహితుల్ని విడిచిపెట్టకూడదు. అయితే కొంతమంది స్నేహితులు ఉంటారు, మరి వారు మనలను ఉపయోగించుకొని వెళ్ళిపోతారు. సరే, అలాంటి వారి మీద మనం పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. అవసరానికి వారు మనల్ని ఉపయోగించుకుంటారు, వెళ్ళిపోతారు. ఇక వారిని గూర్చి మనం కూడా వదిలివేయటం మంచిది. మరి అట్లాగా వారితో మరలా మరి ఎలాంటి వ్యవహారాలు మనం పెట్టుకోకపోవటము మంచిది. అలాంటి వారిని మనం క్షమించి వదిలేస్తే దేవుడు దృష్టిలో ఇంకా మంచిది. అక్కడితో మనకు దేవుడు వారిని దూరపరిచేస్తాడు. అదే విధముగా మరి కొంతమంది స్నేహితులు మనల్ని విడవకుండా ప్రేమిస్తూనే ఉంటారు. అలాంటి వాడిని నీవు దూరము చేసుకోకూడదు. అలాంటి స్నేహితుడిని నీ తండ్రి స్నేహితుడైనా నీకు మేలు చేస్తాడు, నీకు ఉపదేశం చేస్తాడు. ఒకవేళ నీ తండ్రి చనిపోతే నీకు మేలైనటువంటి వాటిని ఉపదేశిస్తారు. ఎందుకంటే నా స్నేహితుని కుమారుడే కదా అని చెప్పి మనము నాశనం అవ్వకుండా వారు మంచి సలహాలు మనకు ఇస్తూనే ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మనము విడిచిపెట్టుకోకూడదు. అయితే మనకు ఆపద కలిగిన దినమందు సహోదరుని ఇంటికి వెళ్ళటం కంటే పొరుగువాని దగ్గరికి వెళ్ళటం మంచిదని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. సహోదరుడు ఒకవేళ కోపగించుకోవచ్చు, లేకపోతే ఇంకా ఏదన్నా చెందవచ్చు, అసహనం చెందవచ్చు. అయితే పొరుగువాడు నిన్ను దగ్గరగా గమనిస్తున్నాడు, ప్రతిరోజు నిన్ను చూస్తున్నాడు. నీ పరిస్థితి ఏంటో, నీ కుటుంబ పరిస్థితి ఏంటో, మీ ప్రవర్తన, మీ కుటుంబ ప్రవర్తన ఏమిటో వాడు ఎరిగి ఉన్నాడు. దానిని బట్టి వాడు నీకు సహాయము చేస్తాడు. అందుకే నీ ప్రవర్తన విషయం అంతట్లో జాగ్రత్తగా ఉండు. ఎక్కడున్నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. మన ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారం అయినప్పుడు మనుషులు కూడా మనల్ని అంగీకరించేలాగా దేవుడు చేస్తాడు. అప్పుడు ఆపత్కాలంలో ఆ మనుషులే, నీ చుట్టుపక్కల ఉన్న ఆ మనుషులే నీకు సహాయము చేసేలాగా దేవుడు వారికి మంచి మనస్సాక్షిని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ దీనిని చేస్తారు. మనము కూడా దాన్నే చేద్దాము. మన ప్రవర్తన, మన చేతలు, మన క్రమబద్ధమైనటువంటి భక్తిపరమైన జీవితము మనుషులు మనకు సహాయపడేలాగా కష్టకాలంలో దేవుని కనికరమును పొందటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి జీవితాలు మనం అందరము జీవిద్దాము. సహాయం ఎక్కడి నుంచో కాదు, దేవుని యొద్ద నుంచి. దేవుడు మనుషుల ద్వారా ఆ సహాయాన్ని పంపిస్తాడు. ఈ విషయాన్ని మనమందరము జ్ఞాపకం చేసుకొని మనము కష్టకాలంలో దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుని వద్ద నుంచి పొందే సహాయం, మనుషుల ద్వారా వచ్చే సహాయాన్ని పొందుకొని ఈ లోకంలో జీవించగలగటానికి దేవుని కృప మనందరికీ విస్తరించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. మరొక్కసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించినందుకు నీకే స్తోత్రాలు. మరి వాక్యంలో ఉన్న ప్రతి విధమైనటువంటి జ్ఞానాన్ని మా హృదయాలలో నాటించండి. మరి మీరు చెప్పినట్లుగా మరి దీనిని మేము పాటించగలగటానికి కృప చూపించండి. మరి ఆపత్కాలంలో ఏమి చేయాలో మరి ఒక సలహాను మాకు ఇచ్చినందుకు దానిని మేము ఆచరించడానికి కృప చూపి, ముఖ్యంగా నీ మీద ఆధారపడితే నీవే సమస్తమును అనుకూలపరిచి, పరిస్థితులు, కాలములు, మనుషులను కూడా మాకు అనుకూలపరిచి మీరు నడిపిస్తారు. ఈ విషయాన్ని మేము జ్ఞాపకం ఉంచుకొని నీ నామాన్ని ఘనపరిచేలాగా ఈ లోకంలో జీవించగలగటానికి కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసంతో సమస్తమును పొందుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.